Friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి గోనెగండ్ల న్యూ కేటగిరీ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఈ జత చిరునామా వచ్చేసి MD సద్దాం హుస్సేన్ గారు, మేడికుంద గ్రామం, ఐజ మండలం, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందినటువంటి జత ఫ్రెండ్స్. మరి ఈ జత వచ్చేసి మరి న్యూ కేటగిరీ విభాగంలో ఈ రోజే మొదటిసారి అయితే పాల్గొంటున్నాయి. మరి ఈ జత వచ్చేసి ఆరు పళ్ళలో ఒక 3 పందాల వరకు అయితే ఆడడం జరిగింది. మరి ఈ గిత్త వచ్చేసి మరి న్యూ కేటగిరీ విభాగంలో ఈ రోజే మొదటిసారి ఆరు పళ్ళలో కూడా ఏం పందాలు ఆడలేదు, రైతు నుంచి వచ్చిందంట. మరి మొట్టమొదటిసారి అయితే పాల్గొంటున్నాయి న్యూ కేటగిరీ విభాగంలో. మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తా చూడాలి ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ ఇస్తాయని ఆశిస్తున్నాను. మరి ఇది ఆరుపళ్ళ విభాగంలో మరి మంచి ప్రదర్శన కనబరిచినటువంటి గీత. పేర్లు నెరీళ్ళకి ఏమన్నా? ఓకే, చూద్దాం ఫ్రెండ్స్ మరి ఈ జత ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయో. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.